భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి ధర్మచక్రవర్తి అవార్డు ప్రదానం. జైన సంఘాల ద్వారా అహింసా భారతి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, అలాగే భారత కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి ధర్మచక్రవర్తి అవార్డుని ప్రదానం చేశారు. ఈ అవార్డు స్వీకరించడానికి తాను అర్హుడనని తాను భావించడం లేదని, కానీ గురువులు యోగులు ఏదైనా ప్రదానం చేస్తే అది స్వీకరించడం అనేది భారతదేశం యొక్క సంస్కృతిలో భాగమని, అందుకే తాను ఆ అవార్డును స్వీకరించి భరతమాతకు అంకితం ఇస్తున్నానని ఆయన పేర్కొన్నారు. అలాగే ఆచార్య విద్యానంద మునిరాజు గారు తన భజన సాహిత్యం ద్వారా ప్రాకృత భాషని పునరుద్ధరించారు అని ఆయన పేర్కొన్నారు. ప్రాకృత భాష భగవాన్ మహావీరుని యొక్క ఉపదేశాల భాష అని, జైనాగమం యొక్క భాష అని ఆయన తెలియజేశారు. అందుకే ప్రాకృత భాష గొప్పతనాన్ని తెలుసుకుని గత వర్షం అక్టోబర్ మాసంలో ప్రాకృత భాషకి శాస్త్రీయ భాషా హోదాని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది అని ఆయన తెలియజేశారు.